శ్రీమాత్రే నమః. magha pournami నాడు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతటి పవిత్రమైన ఈ రోజున వీలైన వారు నదీ స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తే చాలా మంచిది. ఈరోజు నదీ స్నానము, దానాలు చేయడం వలన సమస్త పాపాలు తొలగిపోతాయి. ఈ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో పన్నెండవ తేదీ బుధవారము మాఘ పూర్ణిమ. ప్రతి పౌర్ణమికి లలితా సహస్రనామాలను చదువుతూ అమ్మ అనుగ్రహంతో మానసిక, శారీరక, ఆర్థిక సమస్యలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని చేస్తున్నాము కదా. అదేవిధంగా ఈరోజు తప్పకుండా లలిత అమ్మను సహస్రనామాలతో అర్చిద్దాము. అంతటి విశేషమైన ఈ రోజున మాఘ స్నానాన్ని సూర్యోదయానికి పూర్వమే ఆచరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించి లలిత పరమేశ్వరిని సహస్రనామాలతో అర్చించి అమ్మ పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాము. జయ శ్రీమాత్రే నమః.